నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము ములుగు డిస్టిక్ సంబంధించి తాడ్వాయి మండల్, గ్రామ పంచాయతీ వచ్చేసి నార్లపల్లి, నార్లపల్లి కదా, నార్లాపూర్ గ్రామ పంచాయతీ. విలేజ్ వచ్చేసి అయితే తక్కలగూడెం అండి. ఇది కోయగా ట్రైబ్స్ అండి, వలస కోయ ట్రైబ్స్ అంటారు. వీళ్ళు ఏంటంటే వీరి జీవన విధానం ఎట్లా ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే వీళ్ళు పూర్తిగా ఫారెస్ట్లోనే ఉంటారండి. ములుగుకు సంబంధించినటువంటి ఇప్పుడు మేడారం సమ్మక్క సారక్కకు సంబంధించి ఈ జాతర జరుగుతుంది కదండి. ఇదంతా ఆల్మోస్ట్ ఫారెస్ట్, మేడారం ఫారెస్ట్ అండి. వీళ్ళు ఫారెస్ట్ మధ్యలో ఉంటారండి. వీరు ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
33.
33 కుటుంబాలు ఉంటాయండి ఇక్కడ. వీరి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, వీళ్ళు పూర్తిగా వైవిధ్యం. ఎందుకంటే ఫారెస్ట్లో ఉన్నటువంటి ఏమి దొరుకుతాయో అవన్నీ వాళ్ళు తీసుకొచ్చుకునే ఆహారంగా కానీ, ఫారెస్ట్లో దొరుకుతున్న వెదురు బొంగు కానీ, వాటితోటి ఎన్నో రకాల వీళ్ళు పూర్తిగా నేచర్ పైన ఆధారపడి పూర్తిగా వీళ్ళు చాలా వైవిధ్యంగా ఉంటారండి. కొన్ని విషయాలు వీళ్ళతో మాట్లాడి మన ఊరికి సంబంధించిన పెద్ద మనిషి ఉన్నారు. ఏం పేరండి?
మల్లయ్య.
మల్లయ్య గారు ఉన్నారు. అతను మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఓకేనా? రండి మరి. చెప్పండి మల్లయ్య గారు, ఇప్పుడు ఇక్కడ ఎన్ని కుటుంబాలు అండి?
33 కుటుంబాలు.
33 కుటుంబాల. అందరు పనులకు పోయింది.
పనులకు పోయారు.
ఈ నిమ్మ చెట్ట, చూస్తున్నాండి, నిమ్మ చెట్టు ఎంత పెద్దగా ఉంది.
నిమ్మ చెట్టు అది.
కొబ్బరి చెట్టు కూడా పెట్టుకున్నారు మంచిగా. ఈ చింత చెట్ట. ఇప్పుడు ఇక్కడ మీరు ఏం పనులకు పోతారు?
ఇక బయట పనులే పోతాం.
బయట ఏమేమి ఉన్నాయి బయట?
బయట మిర్చి గిర్చి.
ఏమేమి వేస్తారు? వ్యవసాయం ఏమి వేస్తారు? వ్యవసాయం
మేమా పత్తి, వరి పొలం అంతే.
పొలం వేస్తారా?
పొలం అంటే మామూలుగా కరేద చల్లుతాం.
నాకు అర్థం కాలే.
ఇప్పుడు చల్లుతాం వడ్లు.
వడ్లు చల్లుతారా? ఓకే ఓకే, వరి నాటి వరికి. ఆహా. కాకపోతే ఇప్పుడు అది ఇప్పుడు ఏ బియ్యమేనా అయితే ఏ రైస్ అది?
లోకల్ బియ్యమే, కంట్రోల్ బియ్యమే.
కంట్రోల్ బియ్యం లాగానే తెల్ల బియ్యం, సన్న రకం. ఇంకా ఏమైనా పంటలు, ఇంకేం పంటలు పండిస్తారే?
ఇక ఏం పంటలు పండుతలేవు,
అంటే మామూలుగా వేరే మక్క గిట్లా ఏమయ్యారా?
ఏమయ్యాం, ఓన్లీ పత్తి.
ఓన్లీ పత్తి. ఆహా. ఓకే, ఇప్పుడు మీరు పశువులు ఏమైనా పెంచుకుంటారా?
పసుపులా
ఏమేమి పెంచుకుంటారు? ఆవు.
మేకలు, ఆవులు అయ్యాయి. ఇక
అవునా? ఇప్పుడు మేకలు అమ్మేస్తారు ఎట్లా?
మేకలు అమ్ముతాం.
ఇప్పుడు మార్కెట్కి వెళ్తారా?
లేదు లేదు, ఇక్కడే ఊర్లో వస్తారు బయట నుంచి.
కొనుక్కోపోవడానికి వస్తారా? చూస్తుంటే పూర్తిగా కూన, ఈ కూన మీరే కప్పుకుంటారా అని? చూసాను, పూర్తిగా కూన ఉందండి. కూన అంటే చెట్టు మట్టి మంచి మేపుకుంటారు కనిపిస్తుంది కదా. ఈ నల్ల ఉండేది మట్టిది
అవి నల్ల మట్టే,
మల్ల మట్టేనా? అయితే అడవిలోకి వెళ్ళి తీసుకొస్తారా ఏంది?
అడవిల నుంచి తీసుకొస్తారు.
అవునా, మంచి స్మూత్గా వచ్చింది అన్నట్టు. ఇట్లా క్లీన్ మేగితే మన ప్లాస్టింగ్ లాగా వచ్చేసింది, <laughs> సిమెంట్ ప్లాస్టింగ్ లాగా వచ్చింది కదా.
ఆహా.
చూస్తారంటే ప్రతి ఒక్కరు అయితే కదా వీళ్ళు ఇంటి దగ్గరనే కూరగాయలు వేసుకుంటారు. తోటకూర కానీ, ఈ వీళ్ళకి బెండకాయ కదా, బెండ చెట్లు.
బెండకాయ,
ఇదేం పాదే?
సొరకాయ.
సొరకాయనా? సొరకాయ తీగండి ఇది. ఈ నిమ్మ చెట్టు అయితే మీకు తెలుసు, ప్రతి ఒక్క ఇంటి దగ్గర అయితే నిమ్మ చెట్టు ఉంటుంది. అది సంగతి. కోళ్ళకి అది కోళ్ళ బదు మంచిగా అంటుకున్నది.
కోళ్ళకి.
రైట్.
మీరు నీళ్ళు ఎట్లా మరి నీళ్ళు ఎక్కడికి తీసుకొచ్చు?
తోగు కాడ నుంచే తీసుకో, ఆ ఊట కాడ నుంచే తీసుకో.
అరే ఊట ఉన్నది కదా, ఊట నీళ్ళు తాగుతారా? మనం ఆ ఊట కూడా చూద్దాం, ఓకేనా? రండి మరి. ఎందుకు ఇది? ఇదేం చెట్టు ఇది?
అదే సొరకాయ.
సొరకాయనా? చిన్న ఉన్నది మరి.
సొరకాయ గింజలు ఆడబోసిరు.
అవునా? ఇవేంది మన ఈ కొట్టమ్మ బర్లక ఎడ్లకా?
ఎడ్లకి.
ఎడ్లే కదా. మీకు ఆవులు ఉంటాయా?
ఆవులు ఉంటాయి, ఎడ్లు ఉంటాయి.
వ్యవసాయానికి అయితే కంపల్సరీ ఎడ్లు కావాల్సింది. ఆవులంటే ఇక అవి ఇది మన ఏంది అవి ఆవులు ఏం చేస్తారా? కోడలు అమ్ముతారా లేకపోతే ఎట్లా?
లేదు అమ్మరు, ఇంక అట్నే ఉంటాయి ఇక. ఇంకా బక్క బక్కయ్య అమ్ముతారు ఇక.
పాలకు వాడుకుంటారా? పాలు
పాలు వాడుకోరు.
చిక్కగా ఎడ్లకు కడతారు కదా, చాలా అందుకున్నారు మంచిగా. జామ చెట్టు ఇక్కడ మంచిగా. కొన్నారు ఇక్కడ. ఇదేం గడ్డి ఇది ఇట్లా?
వరిగడ్డి.
వరిగడ్డేనా? సన్నం ఉన్నది.
వరిగడ్డి అది మిషన్ కోసిన బాబతే అట్లా సన్నం.
అవునా, సన్నం ఉన్నది అయితే మరి.
ఇప్పుడు ఈ పొలాలు ఉన్నాయి కదా ఇక్కడ, అట్లా అక్కడ మెషిన్లు కొస్తే తీసుకొస్తారు ఇక.
ఫారెస్ట్ ఇదంతా. మరి జంతువులు రావా లోపలికి ఏమైనా పందులు గిట్లా?
పందులు అంటే అట్లా వరి పొలాల కాడ,
వరి పొలాల దగ్గర
వరి పొలాల దగ్గర ఇప్పుడు మిర్చి చేనులు వేస్తారు కదా, ఆటిపోతాయి.
మిర్చి వేస్తారండి మీరు?
మేము తక్కువే,
తక్కువ.
ఊర్లో వేస్తారు బాగా.
అవునా? ఈ సోలార్ లైట్ అనేది?
Solar light.
Okay okay. ఇది ఎప్పుడు మన నైట్ వస్తుందా?
నైట్ వస్తుంది, 6 గంటలకు వస్తే మళ్ళీ 6 గంటలకు బంద్ అవుతుంది.
ఆటోమేటిక్. పొద్దున్న 6 గంటలకు బంద్ అయిపోతుంది మళ్ళీ.
మళ్ళీ 6 గంటలకు బంద్ అవుతుంది.
ఇక్కడ ఎంతమంది? మొత్తం 33 కుటుంబాలు ఉందిగా. చూస్తున్నారు కదండి, చాలా ఇది లోపట ఉంటుంది, ఫారెస్ట్ లోపట. సంగతి. కరెంట్ అంటే ఇప్పుడు మీకు కరెంట్ లేదా?
లేదు లేదు, ఇంతకు ముందు ఉండే కదా, రైతు పొలం కాడ నుంచి తీసుకొచ్చి ఉండే, అది తీసేసిరు.
ఈ ఊరికి కరెంట్ లేదా? మరి ఎట్లా మరి నైట్? అవునా, కరెంట్ లేదు ఊరికి.
ఏ లేదు,
అబ్బా, మరి ఎట్లా ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఇట్లా కరెంట్ లేక?
అవుతుంది 20 సంవత్సరాలు అవుతుంది.
కరెంట్ లేకుండా ఉంటున్నారు. ఇంతకుముందు ఉండేనా?
ఇంతకుముందు అంటే మామూలుగా రైతు కాడ నుంచి మామూలు కేబుల్ వైర్తో లాగినాం. అది రైతు ఇక మా వద్దని తీసేసి.
అవునా? ఇప్పుడు అక్కడ ఎక్కడికి వెళ్తున్నారు?
ఈయన కూడా అక్కడికే పోతా.
ఈయన ఊటకాడికి. అవునా? ఎక్కడికి పోతారు నీళ్ళకా?
నీళ్ళకి.
ఊటకా? ఊటకాడికేనా? చూస్తున్నారండి, చిన్నప్పుడు విషయం ఇట్లా తీసుకొని పోయింది. దాన్ని ఏమంటారే?
కావడి.
కావాడి అంటారు. కావాడి అక్కడ వరకు తీసుకుంటే ఈ బోరు రాదా ఎట్లా మరి?
రాదు, అవి పోయినాయి పైపులు.
మరి బోరు ఇప్పుడు మీరు ఊర్లో బోరు లేదా మీకు? ఏం లేదా ఇప్పుడు?
ఏం లేదు,
అవి నీళ్ళు తాగుడిగా.
అవే నీళ్ళు తాగుడు.
కానీ వర్షాకాలం వస్తే ఎట్లున్నారు? వాటర్ ఫుల్ వస్తాయి కదా.
ఫుల్ వస్తాయి అప్పటికి కూడా అవే నీళ్ళు.
అబ్బా ఇబ్బంది అయ్యేది కొద్దిగా. ఇదేంది స్కూల్ ఇది? ఇంతకుముందు పాత స్కూల్ ఏమో.
పాతకు.
ఇది తర్వాత కొత్త స్కూల్గా ఇప్పుడు కట్టించారు అన్నట్టు.
ఇప్పుడు ఆడుకోవాలంటే అక్కడికే పోవాలి నీళ్ళకంటే. ఇవన్నీ ఏంది?
అది ఇప్పగింజ అంటారు.
ఇప్పగింజలు కదా, నుంచి నూనె తయారు చేస్తారు కదా.
నూనె తీస్తానికి.
ఇప్పుడు ఎట్లా మీరే తీసుకుంటారా లేకపోతే గిన్నెకి తీసుకెళ్తారు?
లేదు, అక్కడికి తీసుకుపోవాలి, వెంకటాపురం తీసుకుపోవాలి.
ఎక్కడ? వెంకటాపురం. అక్కడ అంటే గిర్ని ఉందా? ఆహా. ఇంతకుముందు ఎట్లా చేస్తుంటారు మరి గిన్నె లేనప్పుడు?
అది ఎప్పటి నుంచో ఉన్నది కదా.
గిర్ని. ఆహా. ఇప్పుడు అది ఈ నూనె ఏం చేస్తారంటే
ఉంటారు, బయట అమ్ముకుంటారు.
అవునా? ఇప్ప నూనె
ఈ మన నూనె తింటాం కదా కూరలల్లో తీసుకుంటారు.
మన కూరల్లో కూరల్లో తీసుకుంటారా నూనె? అవునా? ఆహా. ఇప్పుడు చేను అది
పత్తి చేను.
మంచి వస్తుంది కర్రీ, మంచి వస్తుంది ఇప్ప నూనె తోటి మరంటే.
మంచిగానే వస్తుంది.
మంచిగా కట్టుకున్నారు బేదర్ బద్దలతోటి. ఎంత గడ్డి కదా ఈ గడ్డి. మరి నీ ఊరదన్న గడ్డికి?
ఈ గడ్డి అడవుల నుంచే తీసుకొస్తాం.
ఊరదన్న వాటర్ వర్షం పడ్డప్పుడు? వెదురు బొంగు అక్కడి నుంచి తీసుకొచ్చారు, ఫారెస్ట్ నుంచి తెచ్చిరుగా. ఇది అల్లుకుంటారు కదా బొంగు అని బద్దలు అల్లడానికి చేయడానికి అయితే వెదురు బొంగు ఉన్నారు. చింత చెట్టు మంచిగా ఉన్నది. అవ్వ కూర్చున్నది. నమస్తే అవ్వ. మంచిగా అల్లుకుంటారు. ఏంది మన కుమ్మ ఇది?
మేకలకి.
మేకలు బయటకు పోయినాయి కదండి మేయడానికి అన్నట్లు. ఇప్పుడు వాటర్ ఈ బోరు ఉన్నది నేను కాకుండా ఇవి వాడకానికి ఇవి ఇవి నీళ్ళు తాగరేమో.
ఇటు ఒక బోరు ఉన్నది, అక్కడ ఉన్నది. తాగరు, అదే అక్కడే నీళ్ళు తీసుకొస్తారు.
ఓకే ఓకే, తాగడానికి అక్కడ నుండి తెచ్చుకుంటారు. నీళ్ళు ఎంత మంచిగా కట్టుకుని మట్టి సేమ్ మన కలర్ ప్లాస్టింగ్ లాగానే ఉంది ఇక మట్టి, ఎర్ర నల్ల మట్టి. తలుపు బిగిస్తున్నావు దీనికి లేక తీసుకొచ్చి తలుపు చేస్తున్నారు అవ్వ. తనే పొలం బరు మేస్త్రి అమ్మని అయిపోయింది, అన్ని మంచిగా చేసుకున్నారంతా. ఇది దేనికమ్మ ఇది? వంట రూమా? మంచి మేదర బద్దలతో చల్లుకున్నారు వంట రూమ్ అయిందట. ఇక్కడ ఇది అన్ని పెట్టుకున్నారు. దీనికి తలుపు అయితే బిగిస్తా ఉందమ్మా. అది సంగతి. మంచిగా వాతావరణం ప్రశాంతంగా. ఇవేందమ్మా? ఇదే
అవి ఈ మామిడికాయలు ఉండవా?
మామిడి తోనాలు అవి. ఇప్పుడు ఏంటంటే ఏం చేస్తారు ఇది? ఏందమ్మా అవి?
మామిడి బద్దలు.
మామిడి బద్దలా? ఇప్పుడు ఏం చేస్తారు ఇవి?
పప్పులు వేస్తాం.
పప్పులనా? దేనికి పుల్లగా వస్తుందా?
పుల్లగా వాడతాం కానీ.
చింతపండు వాడరా మరి? కానీ ఇది వేరే టేస్ట్ ఉంటుంది కదా. మామిడి చెట్టు ఉన్నది కాబట్టి కదా, దీనికి కాసిన కాయల్ని అట్లయితే వాళ్ళు ఎండబెట్టుకొని అరువుగా వాడుకుంటున్నారు మామిడి తొనాలు. అదేది ఈతగడ్డ అది కూడా దేనికది?
ఈతగడ్డే. ఇంటికి.
పైన వేయడానికే. కూనేసిరు కదా ఆల్రెడీ.
అవి తీసుకున్నాం.
తీసేసిరా? ఇప్పుడు కూన పరుచుకున్నారు మొత్తం ఇది. చూసారు ఎంత మంచిగా అనుకున్నారు కూననైతే.
మధ్యలో పెట్టేసి మంచిగా. ఆ బ్యాటరీ సోలార్ది ఏంది వస్తా పవర్ వస్తా? సోలార్ వస్తా మరి పవర్?
వస్తుంది.
దీనికి బ్యాటరీ ఏమన్నా ఈ ఫోన్ రీఛార్జ్ చేసుకోవడానికి ఏంది కదా? ప్యానల్ ఏడుంది? సోలార్ ప్యానల్ ఏడుంది?
వాటర్ పైన
పైన పైన ఇంటి పైన ఉంటుంది.
అవునా? బ్యాటరీకి ఇట్లా పెట్టుకున్నారండి. ఊరికైతే కరెంట్ లేదండి. కరెంట్ కాబట్టి ఏంటంటే ఇప్పుడు సోలార్ ప్యానల్ ఎవరైతే తెచ్చుకున్నారా? మీరే తెచ్చుకున్నారా? ఊరికి కరెంట్ లేదండి. ముఖ్యంగా చెప్పడానికి అయితే వీళ్ళే సోలార్ ప్యానల్ ద్వారా అయితే ఇట్లా బ్యాటరీ కూడా ఇక్కడ ఉంది. వీళ్ళు ముఖ్యంగా ఫోన్ ఛార్జ్ చేసుకోవడానికి సంథింగ్ దేనికైనా లైట్ ఛార్జ్ చేసుకోవడానికి అయితే ఇట్లా వాడుకుంటారు. పైన పెట్టినామా ప్యానల్
అదే.
సోలార్ ఇక్కడ
ఇది? ఓకే, సోలార్ ప్యానల్ అయితే కనిపిస్తుంది అండి ఇక్కడ. ఈ ప్యానల్ ద్వారా అయితే వీళ్ళు బ్యాటరీ అక్కడ ఉంది. ఏదైనా అవసరం అనుకుంటే నైట్ కరెంట్ ఉండదు కాబట్టి వీళ్ళు రీఛార్జ్ చేసుకోవడానికి అయితే అట్లా వాడుకుంటారు అన్నట్టు. ఎవరు మీరే తీసుకొచ్చుకున్నారమ్మా?
పైసలు ఇచ్చి కొనుక్కున్నా.
అవునా? ఎంత కొనుక్కొచ్చుకున్నారు అది?
అప్పుడు మా అల్లుడు కొనుక్కున్నాడు.
ఆహా, అవునా? అంటే లైట్లు ఏమేమి చేస్తారు దాంతో?
అదే చిన్న లైట్.
లైట్ కానా? నైట్ లైట్కు
లైట్ అయితే లైట్ వస్తుంది.
చిన్న లైటు. అరే రే, లైట్ అది?
అది లైటే,
లైటే.
ఓకే ఓకే, లైట్ ఉంది కదా.
లైటే అది.
చిన్నదైతే ఎల్ఈడి లాగా ఉందని ఇందాక నేను చూడలేను, అబ్జర్వ్ చేయలేను. చిన్న ఎల్ఈడి ల్యాంప్ అన్నట్లు ఇది. ఈ చుక్కలు చుక్కలు ఉంది కానీ ఇదంతా లైట్ వెలుగుతుంది అన్నట్టు. ఎందుకంటే చీకటి ఉంటుంది కానీ పూర్తిగా. ఆ సంగతి అన్నట్టు. ఎక్కడ నుంచి చేస్తున్నావు అమ్మ వాటర్? బోర్ నుందా? అవునా? చెట్లు అయితే మంచిగా పెట్టుకున్నారు. ఇది వంకాయ చెట్ల మీది? వంకాయ వాటర్ పెట్టుకున్నారండి. ఒకటి ఇది ఒకటేనా బోరు?
ఇది ఒకటే ఉన్నది.
అవునా? ఇది ఎండాకాలం వస్తాయి వాటర్?
వస్తాయి.
అవునా? ఎవరు వేయించారు బోరు? మీరే వేసుకున్నారా లేకపోతే ఎవరైనా కాంట్రాక్ట్?
ఏది ఇది అప్పుడు మేడారం జాతర అప్పుడు వేసింది.
ఆహా, అవునా? కాకపోతే నీళ్ళు తాగరు, సిలిం సిలిం మారుతాయని ఆ సంగతి. సోలార్ ప్యానల్ అవి
సోలార్ పైన
ఉన్నాయి, అటు ఉన్నాయి, కిందికి ఉన్నాయి కదా.
ఇక్కడికే ఈ నుంచి ఇటుకి
కిందికి ఉంటుందేమో. పెద్ద నీళ్ళు ఉంటాయి ఎప్పుడు? ఇప్పుడు ఉన్నాయి ప్రజెంట్? ఎండాకాలం ఉంటాయా? అవునా? చూస్తుండండి, వాగులో ఉన్నటువంటి వాటర్ అన్నీ మనకు దాంట్లోకి వెళ్తున్నాయి అన్నట్టు, పూర్తిగా చెర్లకు పోతున్నాయట. అది సంగతి అన్నట్లు.
ఖాళీగా ఉంటుంది.
ఏంటి పిల్లలు ఇంతకుముందు ఇలా చదువుకుంటారు?
ఇంట్లో చదువుకుంటారు.
పాత స్కూల్ కనిపిస్తుంది, ఇది పాత స్కూల్ అండి. ఇది కొత్త కట్టిండ్రు.
అది కొత్తగా కట్టింది.
ఎవరు కట్టించారు ఇది?
అది సీతక్క కట్టింది.
సీతక్క, మంత్రివర్యులు సీతక్క గారు కట్టించడం అయితే జరిగింది. కనిపిస్తుంది కదా ఈ స్కూలు, ముందరికి చూపెడతాను. ఇది ఎందుకంటే ఎవరు ఎట్లనే అది అంటే తను అంటే ఎవరన్నా ఇక్కడ స్కూల్లో పాప ఏదో ప్రోగ్రామ్ ఏదో కండక్ట్ చేసిందంట కదా, వాళ్ళ పాప ద్వారానేనా?
పాప ద్వారా.
అది సంగతి అన్నట్లు.
పాతది ఈ గచ్చు మీరే వేసేదా? ఇప్పుడు ఎవరు ఉంటలేరా మీది?
ఇలా ఎవరు ఉంటారు? అబ్బా.
స్కూల్ అయితే ఇంతకుముందు స్కూల్ ఉండేదండి, కంప్లీట్ పాత స్కూల్ ఇది. 1 2 3 జస్ట్ పిల్లలు అయితే రాయడం జరిగిందండి. ఇంగ్లీష్లో కూడా రాయడం జరిగింది. చూస్తుంది కదా, 11, 12, 13 అని చెప్పేసి ఫోర్టీన్. ఇక్కడ ఏబిసిలు కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చ్, సండే, మండే అన్నట్లు ఇవన్నీ రాయడం జరిగింది. ఏబిసిడి పూర్తిగా ఇప్పుడైతే ఇది వాడకంలో లేదు. స్కూల్లో వచ్చిన తర్వాత పూర్తిగా చూస్తున్నారు కండి. మనము ఇక చూసేసి వెళ్ళంగా ఒక అమ్మనైతే నీళ్ళకి పోతా ఉంది. నీళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్తారమ్మా? మరి బోర్ నీళ్ళు తాగారా మీరు?
తాగం.
ఎందుకు?
చిడుము వాసన వస్తుందని ఇటే వస్తాం.
చిల్లు మస్తాయి అని చెప్పేసి ఇవే తాగుతారా నీళ్ళు?
ఇవే తాగుతాం.
ఇప్పుడు వర్షాకాలం మరి ఇట్లా బాగా మొత్తం మురికి అయితే కదా కొద్దిగా.
మురికైనా తీసుకెళ్తాం.
ఎండాకాలం ఉంటాయి నీళ్ళు?
ఉంటాయి.
అవునా? ఆ సంగతి చూస్తారు కండి. కానీ అయితే గిరిజనులు అయితే ఎప్పుడైనా కానీ ఎక్కడైనా ప్రజెంట్ ఎక్కడైనా కానీ వాళ్ళు మన ఇప్పుడు మన ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్కి సంబంధించి ఆ ఏరియాలోకి వెళ్ళినప్పుడు కూడా మనము వాళ్ళు ఏంటంటే ఈ మిషన్ భగీరథ నీళ్ళు కూడా తాగారండి వాళ్ళు. ఇట్లనే కాలువలు గట్లు ఉన్నటువంటి ఏరియాల దగ్గరికి వెళ్ళి ఆ నీళ్ళే తాగడం అయితే జరుగుతుంది ట్రైబల్స్ అయితే. ఆ సంగతి అన్నట్లు. ట్రైబల్స్ అయితే మన గిరిజనులు వీళ్ళు తాగడానికి అయితే ఇట్లా నీటి ఊట ఉందండి, కనిపిస్తుంది కదా. నీటి ఊటని అయితే అట్లా వాటర్ గట్లా తీసుకుంటారు, ఒక గుంతలాగా తవ్వేసి. ఇది వాగు అన్నట్లు. యాక్చువల్లీ వాగు పూర్తిగా వాగు వాటర్ అయితే ఇట్లా వెళ్తాయి. ఎండాకాలము కూడా వాటర్ తవ్వినప్పుడు వాటర్ అయితే వెళ్తాయి అన్నట్లు. ఇక వర్షాకాలం అయితే ఫుల్గా వాడుతుంది, పక్కకైతే తవ్వుతారు అన్నట్లు. అక్కడ కొన్ని వాటర్ ఊటలాగా వస్తాయి అన్నట్లు సంగతి. ఇక్కడ నుంచి ఊరికి తక్కలగూడానికి అయితే ఒక 1.5 కిలోమీటర్ అయితే దూరం ఉంటుంది ఆ సంగతి. ఇది దట్టమైన ఫారెస్ట్ అండి పూర్తిగా.
ఇక్కడ.